హలో అండి, welcome back to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు అయితే చేసుకుందాము. చేపలు అయితే ఇగో ఇలా కట్ చేసుకోవాలి. మీరు ఎన్ని కేజీలైనా తీసుకోవచ్చు. చేపల పులుసు ఈజీగా రుచిగా చేయ విధానం అయితే ఇప్పుడు అయితే నేనైతే చూపెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక నూనె పోసుకోవాలి. చేపల పులుసులోకి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. అరకిలో అయితే చేపలు తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చేపల పులుసులో నూనె ఎక్కువగా ఉంటేనే పులుసు అనేది రుచిగా వస్తుంది. నూనె వేడయ్యాక మెంతులు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు. చేపల పులుసులో ఎక్కువ మంది మెంతు పిండి వేస్తారు, నేను మెంతులు వేసాను డైరెక్ట్. కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, ఇలానైనా వేసుకోవచ్చు. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆనియన్ పేస్ట్ అన్నట్టు. ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. పేస్ట్ అయితే మంచిగా నూనెలో వేగి ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం. టమాటాలు వేసుకుందాము. ఇది పేస్ట్ ఇలా మంచిగా వేగాక 2 మీడియం సైజ్ టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి మంచిగా ఉడకనియాలి టమాటాలని నూనెలో. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, పసుపు వేసుకుంటాము. పసుపు పావు టేబుల్ స్పూన్, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకో కొంచెం ఉడకాలి టమాటా. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మంచిగా టమాటా కూడా బాగా ఉడికి ఇలా నూనె అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడు కారపొడి వేసుకుందామండి. ఉప్పు మనం అప్పుడే వేసాం కాబట్టి ఉప్పు అని వచ్చింది, కానీ రుచికి సరిపడు కారపొడి 1.5 టేబుల్ స్పూన్ అయితే ఇస్తున్నాను. కారపొడి వేసుకున్నప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుంటే ఈ మసాలాకు కారం అనేది మంచిగా పడుతుందండి. ఇలా పట్టినాక 1 లీటర్ వరకు చింతపులుసు అయితే పీసుకున్నాను. ఈ పులుసుని అయితే ఇందులో పోసుకుంటున్నాను. ఇలా చింతపులుసు ఇందులో పోసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారం కలిసిందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకే అండి, ఉప్పు కారం మంచిగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద, చిన్న మంట కాదు పెద్ద మంట కాకుండా మీడియంలోనైతే మంటను పెట్టి ఈ పులుసుని అయితే మసలనివ్వాలి. ఇక్కడ పులుసు అయితే ఇలా మసులుతుంది. ఇలా మసులుతున్నప్పుడు ఇంక ఇందులోకి చేపలు అయితే వేసుకుందాము. ఇలా ఒక్కొక్క చేపని వేసుకోవాలండి, అన్నీ ఒకటేసారి కాకుండా ఇలా ఇలా చేపలన్నింటినీ ఇలా విడివిడిగా సర్దుకోవాలి. చేపలు వేసుకొని కలపకుండానే మూత పెట్టాను ఒక నిమిషం పాటు. ఇలా మూత పెట్టినాక ఇలా ఒక్కసారి మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేస్తున్నానండి. రోట్లో దంచుకున్న 3 ఇలాచీలు, 4 లవంగాలు, కొంచెం చిటికెడంత సాజీరా, ఇలా కొంచెం అంత పువ్వు వేసుకొని ఇందులో దంచి వేసుకున్నాను. ఇంకా మసాలాతో పాటు చేపలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఇంకా మనం గంట అయితే పెట్టొద్దండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి చేపల్ని.
పుదీనా ఉందా మొక్క ఇలా?
పులుసు అయితే మంచిగా మసులుతుంది. ఇలా సైడ్లకి నూనె అయితే పైకి తేలాలి. అప్పుడు మనము ధనియాల పౌడర్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఇలా సైడ్లకు కలపాలండి. దెబ్బ దెబ్బ కలిపితే మనకు చేప ముక్కలు అనేటివి ఇరిగిపోతాయి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసు అయితే బాగా మసిలిందండి. ఇప్పుడు లాస్ట్లో 2 రెమ్మలు కరివేపాకు, ఒక పిడికెడంతా కొత్తిమీర.
చేపల పులుసులోకి కరివేపాకు ఉండాలండి. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చేపలు అయితే మంచిగా ఉడికినాయి చూడండి. ఇలా ఉడికినాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఎంతో రుచికరమైన చేపల పులుసు అయితే రెడీ అయింది. మంచిగా చేపలు అయితే మంచిగా ఉడికినాయి. ఓకేనా, బాయ్ బాయ్.